మీటింగ్ గ్రౌండ్ కోసం ప్లేస్ అడిగితే ఒక ఆయన నేను ఈయన అన్నాడు, ఈయన అన్నాడు. ఇంకా ఆయన ఎందుకు బతిలాడేది, ఊరకెత్తనాడా? అక్కడ ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు దగ్గర పోయి కూర్చున్నా, ఒక తీర్మానం చేసుకున్నా, ఇచ్చిందా వదలనని. ఎవరు ఆయన్ని కాదు, ఆయన్ని. మరి అవసరం మీటింగ్ గ్రౌండ్, మరి అవమానాలు తట్టుకోలేకపోతున్నాం. మరి వేరే వాళ్ళ ప్లేసుల్లో వేస్తే పది ఎకరాల వాడు మాట్లాడలే, అర ఎకరం వాడు వాళ్ళు చేస్తున్నాడు. మన కర్మకాల అర ఎకరంలోనే మన షెడ్డు పడుతుంది, బలిపీఠం అక్కడ పెట్టాల్సి వస్తుంది. పది ఎకరాల వాడే మాట్లాడలే, అర ఎకరం వాడు తీ తీ ఉన్నాడు చేశారు మీరు అంటున్నాడు. ఈ పది ఎకరాలు అర ఎకరమే నేను యువతలే మావాడులే అంటున్నాడు. అన్నాడు అని వేస్తున్నాం, ఏం కానీ వాడు వచ్చి హీ అంటున్నాడు. అది బాధ. సంవత్సరాలు సంవత్సరాలు ఇది ఒక స్వాప్ అయిపోయింది. నాకు ఎందుకు రాయనా, నాకు తెలియదు, నువ్వు మాకు ఓన్గా కొంత భూమి అయినా నువ్వు ఇవ్వని ప్రార్థన చేశా మీటింగ్ గ్రౌండ్ కోసం. దేవునికి మహిమ. ఈయనన్నాడు ఆయన మోకాళ్ళు వేసి రోజు ప్రార్థన చేయడం మొదలుపెట్టా. నాకు తెలియదు, ఇచ్చిన దాకా నేను వదలనని. ఎక్కువ రోజులు కూడా చేయలే, గట్టిగా ఒక వారం పది రోజుల్లో పిలిచి ఇచ్చాడు, పిలిచి ఇచ్చాడు. పిలిచి మళ్ళా దేవుడు మాట్లాడితే ఎవడైనా స్పందిస్తారు, లేకపోతే మన ముఖాలు చూస్తే ఎవరికి జాలి కలిగిద్ది, ఎవరికి ఈ బుద్ధి అయిద్ది? మన పక్షమున దేవుడు కార్యము చేస్తే అప్పుడు మనుషులు మెత్తబడతారు. తమ్ముడు అట్లాంటి ప్రార్థన కావాలి తమ్ముడు, అలాంటి మొండితనం కావాలి ప్రార్థనలు, అలాంటి పట్టుదల కావాలి. కాబట్టే ఒక జనాంగాన్ని ప్రభావితం చేయగలిగారు. అలాంటి మొండితనం, ప్రార్థనలో పట్టుదల, దేవుని మీద ఆధారపడి దేవుని కార్యం జరిగేంత వరకు మోకాళ్ళు వీడని, మోకాళ్ళ మీద దిగని మొండి మనుషులు కాబట్టి జనాంగాన్ని ప్రభావితం చేయగలిగారు, భక్తులను లేపగలిగారు, సేవకులను తయారు చేయగలిగారు, ఒక సమూహాన్ని దేవుని కోసం ప్రభావితం చేయగలిగారు. భక్త సింగ్ గారు అంతే, మోకాళ్లే, నాకు తెలియదని కూర్చుంటాడు. మనుషుల్ని దయ, మనుషుల దయ కోసం అడగటం, బ్రతిమలాడుకోవటం, సాయం చేయండి అని గోజాడుకోవటం, గుర్తింపు కోసం, మనుషుల గొప్ప కోసం, ఎచ్చుల కోసం, ఇది చేసి ఎనాల కనపడాలి ఎందుకు? దేవుడు చూడాలని చెయ్యి. నువ్వు ఎంత చేసినా నా దేవుడే చూడాలి, దేవుడే చూడాలి, దేవుడే చూడాలి.
అప్పుడు నువ్వు దేవుని మీద ఆధారపడి ఇచ్చినట్టే. ఘనతను కోరుకోకుండా, గుర్తింపును కోరుకోకుండా దేవుని మీద డిపెండ్ అయి ఇచ్చావు నువ్వు, అంతే. అప్పుడు నువ్వు విశ్వాసివి.
నువ్వు విశ్వాసివి.
ఖచ్చితంగా దానికి రెండింతలో, నాలుగింతలో, పదింతలో, వెయ్యింతలో ఖచ్చితంగా నీకు ఇచ్చేది నీకు ఇస్తాడు ఆయన.
ఖచ్చితంగా దానికి రెండింతలో, నాలుగింతలో, పదింతలో, వెయ్యింతలో ఖచ్చితంగా నీకు ఇచ్చేది నీకు ఇస్తాడు ఆయన.
ఆయన కూడా కనిపెడతాడు. అసలు ముందే హృదయాలు ఎరిగినోడు కదా, హృదయాలు ఎరిగినోడు ఆయన, ముందే తెలుసు ఆయనకి ఏ ఉద్దేశంతో ఇస్తున్నావు. అంతరంగంలో మనం ఎక్స్పోజ్ అవ్వాలన్న ఉద్దేశంతో నువ్వు ఇచ్చినట్లయితే, గుర్తింపును ఆశించినట్లయితే మౌనంగా ఉంటాడు. నువ్వు ఇచ్చిన దాని ఫలం నీకు దక్కదు. మనుషులు గొప్ప ఆశించావు కనుక జనం గొప్ప అనుకుంటారు ఆ ఘడియలో, అంతవరకే నీ బతుకు. జనం కాదయ్యా, నీ పనికి నేను నా కష్టార్జితం నుంచి తోడ్పాటు అందిస్తున్నా, నువ్వు చూస్తే చాలు తండ్రోయ్ అని నువ్వు తోడ్పడ్డావు అనుకో, నీ హృదయం ముందే ఎరుగును కనుక దానికి ఎన్నంతలు ఎత్తాడో నాకు తెలియదు ఇక.